మహాశివరాత్రి పూజా విధానం, నియమాలు. ఆ పరమశివుని అనుగ్రహం కోసం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. పురాణాలలో తెలియజేసిన మహాశివరాత్రిని ఏటా మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశినాడు జరుపుకుంటాం. Shivaratri జరుపుకునే విధానం గురించి గరుడ పురాణంలో ఉంది. త్రయోదశి రోజునే శివ సన్మానం గ్రహించి వ్రతులు కొన్ని ప్రతిబంధకాల్ని గమనించాలి. అంటే కొన్ని నియమాల్ని మనసులో నిర్ధరించుకుని పాటించాలి. హే మహాదేవా, నేను చతుర్దశి రోజు జాగరణ చేస్తాను. నా భక్తి సామర్థ్యాన్ని బట్టి దాన, తప, హోమాన్ని చేయగలను. నేను ఆ రోజు నిరాహారిగా ఉంటాను. రెండో రోజు మాత్రమే తింటాను. ఆనంద మోక్షాలను అనుగ్రహించు శివా అని సంకల్పం చేసుకోవాలి. వ్రతం ఆరంభించిన తర్వాత గురువు దగ్గరికి వెళ్లి పంచామృతాలు, పంచగవ్యాలతో ఆవు పేడ, ఆవు పంచకం, పాలు, పెరుగు, నెయ్యి శివుడికి అభిషేకం చేయాలి. ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం ఉచ్చరిస్తూ అభిషేకం నిర్వహించాలి. చందనలేపనంతో ప్రారంభించి అన్ని ఉపాచారాలతో శివుడిని పూజించి అగ్నిలో నువ్వులు, బియ్యం, నెయ్యితో కలిపిన అన్నం వేయాలి. ఈ హోమం తర్వాత పూర్ణాహుతి నిర్వహించాలి. శివకథలు వింటూ మరొకసారి రథరాత్రి 3, 4 జాములో మరోసారి ఆహుతులను సమర్పించాలి. సూర్యోదయం వరకు మౌనవ్రతం చేయదలచినవారు ఓం నమః శివాయ మంత్రాన్ని మనసులో స్మరిస్తూ ఉండాలి. పరమాత్మా, మీ అనుగ్రహంతో నేను నిర్విష్ణ పూజ కొనసాగించి పూర్తి చేశాను. హే లోకేశ్వరా, శివ, భవ, నన్ను క్షమించు. ఈ రోజు నేను ఆర్జించిన పుణ్యమంతా, మీకు అర్పించినదంతా మీ కృపతోనే పూర్తి చేశాను. హే కృపానిధి, మా పట్ల ప్రసన్నులు కండి. మీ నివాసానికి వెళ్ళండి. మీ దర్శనమాత్రం చేతనే మేము పవిత్రులమయ్యాం అని వేడుకోవాలి. మహాశివరాత్రి రోజున ప్రాతఃకాలాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శివాలయాన్ని దర్శించుకోవాలి. అలా కాకపోతే ఇంటి దగ్గరే శివపార్వతులను పుష్పాలు, బిల్వదళాలు, పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఉపవాస, జాగరణ, శివస్మరణలతో రోజంతా గడిపి మర్నాడు ఉత్తమ విప్రులు శివభక్తులకు అన్నదానం చేయాలని వ్రత విధానాన్ని పార్వతికి ఆదిదేవుడు బోధించాడు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.